హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినే కథ ఏ జన్మలో చేసుకున్న పాపమో ఈ రూపాన అనుభవిస్తుంది. రచించిన వారు వలివేటి నాగచంద్రావతి గారు. కథని పూర్తిగా వినండి. కొత్తవారు ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్కి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కథలోకి వెళ్ళిపోదామండి. రాత్రి సగభాగం గడిచుంటుంది. లీలగా అరుపులు, కేకలు. అమ్మ స్పర్శ కోసం నేను. ఇంతలోనే మళ్ళీ ఏదో అలికిడి. ఇబ్బందిగా రెప్పలు సగం మాత్రం తెరిచాను. అలాగే నా మనసులో ముద్రితమైపోయింది ఆ రాత్రి. అమ్మ ఎందుకు ఏడ్చిందో తెల్లవారాక నానమ్మ అమ్మ ఒంటి మీద ఉన్న దెబ్బలకి నూనె రాస్తూ, చేసిన నేరాలు లెక్క చూసి శిక్షించేది యముడైతే ఏ తప్పు లేకుండానే ఆడదాన్ని శిక్షించేది మొగుడు, మన కర్మ ఇది అంటూ ఎందుకు విచారపడిందో వయసుతో పాటు అవగాహన పెరిగితే గానీ నాకు తెలియలేదు. మనసు నిండా ఏదో బాధ, ఆక్రోశం. అసలు అమ్మను హింసించే అధికారం నాన్నకు ఎవరిచ్చారు? ఆడదాని మెడలో పసుపు తాడు వేశాక వాడే యజమాని. మెడ పుండుపడినా ఎద్దు ఓర్చుకోవాల్సిందే, వంటి మీద వాతలు పడినా ఆడది నేర్చుకోవాల్సిందే. ఏం చేస్తాం? బట్టలు, రుబ్బురోలు, రోకలి బండ, పెరట్లో రెండు గేదెలు. ముగ్గురు చేసిన తెమలని పని. రెండేళ్లకే భర్తను పోగొట్టుకుని పుట్టింటికి వచ్చి చేరింది. నేను ఈ ఇంటికి గృహప్రవేశం చేసేదాకా పని మనిషి సాయంతో ఇంట్లో పనంతా ఆమె చక్కబెట్టేది. ఇప్పుడు ఆ మనిషి స్థానంలో నేనొచ్చాను. ఆవిడంటే నాకు జాలి. నేను కాస్త మంచి చీర కట్టుకున్నా, తలలో కాసిన్ని పూలు పెట్టుకున్నా ఆవిడ అలా చూస్తూ ఉండేది. నేను అర్థం చేసుకోగలను. పాపం, నిండా పాతికేళ్ళు లేవు. తెల్ల చీర కట్టుకుంటుంది, వేలుముడి వేసుకుంటుంది. తను ఎదురొస్తే తల్లి కూడా మొహం చిట్లించుకుంటుంది. వీధి మొహం చూడనివ్వరు. మా మామగారైతే మరీను. విధి వంకరగా చూసింది. పూర్తిగా విప్పారకుండానే రెక్కలు చితివేసిన పువ్వులాంటి ఆమెను చూస్తే మనసు కలిసినట్టు అవుతుంది నాకు. ఏ జన్మలో చేసుకున్న పాపమో ఈ రూపాన్ని అనుభవిస్తుంది. ఆ భగవంతుడు విధించిన శిక్షని మనం రద్దు చేయగలమా? ఈ జన్మలిలా వెళ్ళమారాల్సిందే అంటుంది మా అత్తగారు. ఆలోచనలు ఎవరితో పంచుకోను? కన్నవారిని వదిలి ఎవరిని నా అనుకుని వచ్చాను? ఆయన దగ్గర కూడా నా మనసు విప్పలేను. అంత చనువు నాకు ఎప్పుడిచ్చారు ఆయన? మా అమ్మగారిలా నోరు చేసుకోకపోవచ్చు, కానీ సేవ చేయడంలో దాసిగా, కడుపు నింపడంలో తల్లిగా, పడగ్గదిలో రంభగా వాడుకున్నారే తప్ప సలహా అడగడంలో మంత్రిగా నన్ను నాకు అవకాశం ఇవ్వలేదు, గౌరవించలేదు. అర్ధాంగిగా తనతో సమాన స్థానం ఇవ్వలేదు. తప్పనిసరిగా ఒకే బాటలో నడుస్తున్న బాటసారి. ఇంతలా మదన పడతానే కానీ ఎదురుపడి మీ ఏకఛత్రాధిపత్యం ఏమిటంటే అనుకోలేదు, అననూ లేదు. రెండు రోజుల క్రితం సాంప్రదాయ పద్ధతిగా మొదటిసారి పెళ్లి చూపులు జరిగాయి. పిల్ల నచ్చిందని మాట్లాడేసుకుని నిశ్చితార్థానికి ముహూర్తాలు కూడా పెట్టేశారు. నా పెళ్లి విషయం అందుకే సీరియస్గా చెబుతున్నాను. వారికి అప్పటికి నాకు తెలియదు విప్లవానికి ఎంత శక్తి ఉందో. లావణ్య కళ్ళల్లో చూశాను నేను. పెళ్లి చేసి కాపురానికి పంపించేటప్పుడు అందరితో కలివిడిగా ఉండు, పెద్దవాళ్లతో వినయంగా ఉండు, ఎవరితో ఎలా ఉండాలో నాకు తెలుసులే, నువ్వు నాకు చెప్పనక్కర్లేదు. నిజమే, నా కూతురు సమర్థురాలు. తన జీవితాన్ని తెలివిగా ధైర్యంగా సరిదిద్దుకోగలదు. నేను అనుకున్నట్లే లావణ్య విజయ పతాకం ఎగరేసింది. కానీ నేను ఆశించినట్టు కాదు. గౌతమ్ చాలా నెమ్మదస్తుడు. మొహం మీద చిరునవ్వు, మాటల్లో సౌమ్యత చెదరనివ్వడు. ఎప్పుడు చూసినా అప్పుడే ధ్యానంలో నుంచి కళ్ళు విప్పిన వాడిలా ప్రశాంతంగా ఉంటాడు. ఇక నా కూతురు తుఫాను, ఉరికే జలపాతం, గంతులు వేసే లేడిపిల్ల. వ్యతిరేక ధృవాలు ఆకర్షించుకుంటాయనేది సిద్ధాంతం. లావణ్య అందానికి, వాక్చాతుర్యానికి ఫిదా అయిపోయాడు గౌతమ్. తన చేతుల్లోకి తీసుకుంది తన అత్తగారింటిని. సులువుగా అత్తగారిని వంటింటికి పరిమితం చేసింది. ఏం వండాలో ఎంత వండాలో లిమిట్స్ పెట్టింది. ఏదో చిన్న ఉద్యోగం చేసి రిటైర్ అయిన మామగారిని ఎప్పుడూ విశ్రాంతి అంటూ ఆ పడక కుర్చీలో పేపర్ పట్టుకుని కూర్చోకండి, ఆరోగ్యం చెడిపోతుంది, మీకు కాలక్షేపంగా ఉంటుంది, ఎక్సర్సైజ్ చేసినట్టుగా ఉంటుంది, మనకు కావాల్సిన కూరలు తీసుకురండి. అందరికీ పనులు అప్పగించి తను మాత్రం రింగ్ మాస్టర్లా అందరినీ కంట్రోల్ చేసే బాధ్యతని తలకెత్తుకుంది. మొదట్లో కాస్త మెత్తగానే చెప్పింది. ఓర్పుకు కూడా ఓ హద్దుంటుంది. అది దాటితే అప్పటి నుంచి మామగారు అత్తగారు మామగారు అత్తగారు తట్టుకోలేకపోయారు. ఇప్పుడు నావి నాకు నా భర్త తప్ప మిగిలిన వాళ్ళందరూ ఎక్స్ట్రానే. నా చెప్పు చేతల్లో ఉంటారా సరే, లేదంటే మీ దారి మీరు చూసుకోవాల్సిందే. సరిగ్గా ఈ మాటల్లోనే చెప్పకపోయినా లావణ్య చెప్పే సమాధానానికి అర్థం అదే. పాపం గౌతమ్ పరిస్థితి. తల్లిని తప్పు పట్టలేడు, భార్యని మందలించలేడు. అప్పటికి ప్రయత్నించాడు. నాకు బాగా తెలుసు. నాకెందుకని నోరు మూసుకుంటే ఒకరు గ్యాడ్జెట్స్ అని, విహారాలు అని ఒకరు ఎన్ని విధాలుగా డబ్బు తగలబెడదామా అని ఆలోచిస్తూ ఉంటారు. మరి మన భవిష్యత్తు, పుట్టబోయే బిడ్డలు, పెరిగే సంసారం, సంసారం గురించి నేను జాగ్రత్త పడొద్దా? అంతా నేను చూసుకుంటాను. నేను వాళ్ళ అత్తగారిని అక్కడ కలిశాను, లావణ్య అత్తగారిని. మీ అమ్మాయి మీద చాడీలు అనుకోకండి అంటూ కోడలి నిర్వాకం అంతా చెబుతూ ఉంది. మా మధ్యన నా కొడుకు నలిగిపోతున్నాడు వదిన గారు, చూడలేకపోతున్నాను. చిన్నవాడికి ఏదైనా ఉద్యోగం దొరికితే ఆ నరకం నుంచి వెళ్ళిపోతాం. అందుకోసమే రోజు ఆ దేవుణ్ణి మొక్కుకుంటున్నాను తన పద్ధతి మార్చాలని. అమ్మమ్మ అంటూ నా రెండు చేతుల్ని పట్టుకుని నన్ను ఆహ్వానించింది నా మనవరాలు వెన్నెల. ఆ నులివెచ్చని కౌగిల్లోనే ఆప్యాయతకు పొంగిపోయింది నా మనసు. తనతో పాటే వచ్చిన తన భర్త నా పాదాలు తాకి నమస్కరించాడు. వెన్నెల భర్త గోపీకృష్ణ. విదేశాల్లో పెద్ద చదువులు చదివి వచ్చినవాడు అతను. మా వాళ్ళు ఉత్తరప్రదేశ్ యాత్రలకు వెళుతూ భారంగా ఉన్న నా భారాన్ని తాత్కాలికంగా వెన్నెల మీద మోపి నన్ను ఇక్కడికి తెచ్చిపెట్టారు. చాలా విలాసంగా ఉంది. నా కళ్ళు మూతలు పడేదాకా నా మంచం మీదే కూర్చుని కబుర్లు చెప్పింది వెన్నెల. ఆ రాత్రి చాలా ప్రశాంతంగా నిద్రపోయాను. గోపీకృష్ణ చేతిలో ట్రేతో గుడ్ మార్నింగ్ అమ్మమ్మ అందమైన మందహాసంతో కాఫీ కప్పు అందించాడు. నేను మిమ్మల్ని అమ్మమ్మ అని అంటాను. నాకు ఆ పిలుపే దగ్గరగా అనిపిస్తుంది. మీరు చీకటితోనే లేచి ధ్యానం చేసుకుంటారని చెప్పింది వెన్నెల. నాన్నతో పాటు మీకు ఒక కప్పు కాఫీ కలిపాను అన్నాడు చిరునవ్వు చెదరనీయకుండా. వెన్నెల ఇంకా లేవలేదు. తను చేయాల్సిన పనులు మొగుడు చేస్తుంటే ఎలా నిద్రపడుతుంది దానికి? అంతలోనే వచ్చింది వెన్నెల బ్రేక్ఫాస్ట్ రెడీ అనుకుంటూ. సారీ అమ్మమ్మ, పొద్దున్నే లేచి నీకు సుప్రభాతం చెప్పాలనుకున్నాను. ఈ కృష్ణ చూడు నన్ను లేపనే లేదు. నన్ను చూసి నేను వెన్నెల మీద అనవసరంగా అపోహపడ్డానా? ఇద్దరూ కలిసి డైనింగ్ టేబుల్ సర్దేశారు. నాకు ఇష్టమని పెసరట్టు ఉప్మా చేసిందట వెన్నెల. పెసరట్లు ప్లేట్లో పెడుతుంటే కృష్ణ గ్లాస్లో నీళ్లు పోసి అందరికీ అందిస్తూ ఉన్నాడు. చకచకా పనిచేస్తుంటే ముచ్చటగా ఉంది. కానీ ఏదో చిన్న ఎబ్బెట్టు. రామమ్మ పిలిచింది. నాకు మొహమాటం వేసింది. మగవాళ్ళు తిని వెళ్ళిన తర్వాతే ఆడవాళ్ళం తినడం ఇప్పటికీ మా ఇంటి అలవాటు. మరి ఎంత పని రద్దీలో ఉన్నా ఉదయం బ్రేక్ఫాస్ట్కి, రాత్రి డైనింగ్ టేబుల్ దగ్గర కలవాలని మా అత్తగారు పెట్టిన నియమం. బాంధవ్యాలు బలపడేందుకు చిలకరించుకుంటూ ప్లేట్లోనే రుచుల్ని ఆస్వాదించడం, నిరసన రోగికి గ్లూకోజ్ ఇంజెక్షన్లు నా స్తబ్దతని కరిగించాయి, ఆనందాన్ని కలిగించాలి. మరి ఇంటి పని కూడా తన మీద రుద్దటం, శ్రమలో సగం నేను పంచుకుంటే తప్పేమిటి? చిన్నతనం ఎందుకు? కష్టంలోనూ సమాన భాగస్వాములు అవడమే కదా దాంపత్యం అంటే. కొన్ని తరాలు దాటి వచ్చారు చెప్పండి. స్వార్థంతో అందరినీ దూరం చేసుకున్న తల్లి దృసత్వం చూసిన వెన్నెల తను మాత్రం అలా కాకూడదని అనుకుని ఉంటుంది. అన్ని విధాలా భర్తకు సహకరిస్తుంది. నా వాళ్ళు నీ వాళ్ళు అని విడదీయక మనవాళ్ళు అంటుంది, ఆదరిస్తుంది. ఈ కథ ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తవారు ఎవరైనా మా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.